Six of pentacle clarification. Yes, page of swords. Yes, ఇక్కడ పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ ఏం చెప్తుంది అంటే ఇది ఒక స్పై. ఓకే, స్పై వర్క్ అంటే నిఘా పెట్టి ఉన్నారనమాట మీ మీద. ఓకే, అంటే మీ మీద, మీ రిలేషన్షిప్ మీద, మీ పర్సన్ మీద, మీ పర్సన్ ఆస్తుల మీద అండ్ వాళ్ళు చేసే వర్క్ మీద అండ్ జాబ్, ఎవ్రీథింగ్ మీ పర్సన్ గురించి వాళ్ళు ప్రతి ఒక్కటి తెలుసుకున్నారు. దాని మీద ఒక నిఘా అయితే పెట్టి ఉన్నారు. అండ్ మీ గురించి, మీ ఫ్యామిలీ గురించి, మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుంది, ప్రతి ఒక్క విషయము మీ పర్సన్ దగ్గర నుంచి వాళ్ళు తెలుసుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ కూడా అదే విధంగా షేర్ చేస్తున్నారు, వాళ్ళకి ప్రతిదీ షేర్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ధర్డ్ పార్టీ నిఘా అయితే పెట్టి ఉంది రిలేషన్షిప్లో. ప్రతిదీ ఏం జరుగుతుంది, ఏం జరగట్లేదు. సో మీరు హ్యాపీగా ఉన్న వాళ్ళకి బాధే, తర్వాత మీ పర్సన్ మీకు ఏదైనా చేసినా బాధే, మీతో ఉన్నా బాధే, ఏం చేసినా కూడా బాధే ధర్డ్ పార్టీ వాళ్ళకి. సో మీ పర్సన్ని అదే విధంగా ఇబ్బంది పెడుతున్నారు. ఓకే, మీ పర్సన్ మీతో ఒక్కరోజు బాగున్నా సరే ధర్డ్ పార్టీ వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ని బాగా ఇబ్బంది పెడుతున్నటువంటి విషయం ఏంటి అంటే ఇదే.